నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలో కొత్త టెన్షన్ పట్టుకున్నట్టుగా, భయం భయంగా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళందరిపైన కూడా యాంటీ డిఫెక్షన్ లాని కొంత ఇంప్లిమెంట్ చేయాలి, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా చేస్తున్నటువంటి ప్రచారానికి, మరోవైపు సుప్రీంకోర్టు తాజాగా చేసినటువంటి సీరియస్ వ్యాఖ్యలకు, ఇప్పుడు కొత్త కొత్త డ్రామాలకు ఆయా ఎమ్మెల్యేలు కొంత తెరలేపుతున్నట్టు తెలుస్తుంది. తాజాగా బండ్ల కృష్ణమోహన్ ఎపిసోడ్ దానికి స్పష్టమైనటువంటి ఉదాహరణ. ఆయన ఏకంగా నేను పార్టీ మారలేదు, నా పార్టీని Congress పార్టీ నాయకులు ఫ్లెక్సీల్లో వాడుకుంటున్నారు అంటూ కూడా ఏకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం, ఆలస్యంగా వెలుగులోకి రావడం. మరి గతంలో మహిపాల్ రెడ్డి ఎవరైతే కూడా మహిపాల్ రెడ్డి ఉన్నాడో పటాన్చెరు ఎమ్మెల్యే, ఆయన KCR ఫోటో ఖచ్చితంగా ఉంచి తీరాలి అంటూ కూడా నానా యాగి చేసేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక దానం ఎపిసోడ్ అందరికీ తెలిసిందే, అనేక సందర్భాల్లో KCR ను పొగుడుతూ వచ్చారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈయన అరికెపూడి గాంధీ వ్యవహారం అయితే ఏకంగా నేను టెంపుల్ కండువా కప్పుకున్నా, దేవుడి కండువా, నేను Congress కండువా కాదు అంటూ కూడా ఆయన బహిరంగ చేసినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే వాళ్ళు భయంతోనే ఇతర వ్యాఖ్యలు ఇటువంటి ఎపిసోడ్స్కి దారితీస్తున్నాయా, ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
సరే.
సార్, పది మంది ఎమ్మెల్యేలు ఆడంబరంగా అట్టహాసంగా కండువాలు కప్పుకున్నారు. సీన్ కట్ చేస్తే కొంత కేసు ముదురుతోంది అనగానే కొంత భయం కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కొత్త కొత్త గేమ్స్ కి జిమ్మిక్కులకి పాల్పడుతున్నారు. ఎట్లా చూడాలి?
ఇది సాధారణ విషయమేనండి. ఇప్పుడు ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎందుకు పార్టీ ఫిరాయించారు అనే దాని విషయంలో ఎవరి దగ్గర సరైన జవాబు ఉండదు. ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి ఫిరాయించినా కూడా. అయితే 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 వాళ్ళ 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 ప్రయోజనాలు వేరే ఉంటాయి.
అభివృద్ధి కోసం అని చెప్తారు.
అది బయటకు చెప్పరు. వాళ్ళ లక్ష్యం వేరే ఉంటుంది, అది బయటకు చెప్పరు. కానీ పార్టీ ఫిరాయించిన తర్వాత ఇటువంటిది ఏమైనా సీరియస్ సన్నివేశం చోటు చేసుకుందని అనుకోండి. అంటే అంతకుముందు టీడీపీ నుంచి అట్లాగే Congress నుంచి కూడా విలీనం లాంటి ఒక ప్రయోగాన్ని చేసి KCR సక్సెస్ అయ్యాడు. విలీనం ప్రక్రియ అంటాం మనం. అంటే టూ థర్డ్ ఎమ్మెల్యేస్ని మొత్తంగా లాగి పారేసి విలీనం అయిపోయారని స్పీకర్ చేత ప్రకటించితే ఇంకా కూడా ఉండదనేది అప్పుడు KCR థియరీని అమలు చేశాడు. ఇక్కడ ఏం జరిగిందంటే అటువంటి ప్రక్రియ జరగకపోగా ఆ విలీనం ప్రక్రియకు KCR విజయవంతంగా బ్రేకులు వేసిన కారణంగా పది మందికి ఆగిపోయింది అక్కడ నంబర్. ఈ పది మందిలో ఇప్పుడు మహిపాల్ రెడ్డి కావచ్చు, లేకుంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, లేకుంటే దానం నాగేందర్ కావచ్చు, ఇంకా హూఎవర్ ఇప్పుడు ఎవరైతే చేరారో వాళ్లకు ఎందుకు టెన్షన్ పట్టుకుందంటే, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో మిగతా పార్టీల వాళ్ళు చేరినప్పుడు యాంటీ డిఫెక్షన్ లా విషయంలో సుప్రీంకోర్టు దాకా పోయి కొట్లాడే వాళ్ళు లేరు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లా కాకుండా పది మంది చేరారు కనుక దీంట్లో Congress పార్టీలో వాళ్ళపైన వాళ్ళ ఈ అనర్హత వేటు ఎందుకు వేయారంటూ సుప్రీంకోర్టును కూడా వాళ్ళు ఆశ్రయించారు. సో సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది కనుక ఆ కేసు ఎటువంటి మలుపు తిరుగుతుంది, సుప్రీంకోర్టు ఎటువంటి డిసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది, ఎటువంటి తీర్పునిస్తుంది, దాంతో మన భవిష్యత్తుకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఎందుకంటే ఎవరికైనా మీరు గుర్తుపెట్టుకోండి, జనరల్ ఎలక్షన్స్ వేరు, ఉప ఎన్నికలు వేరు. అంటే ఉప ఎన్నికలు ఒకవేళ వస్తే మనం గెలుస్తామా లేదా అనే అనుమానాలు కూడా ఉండి ఉంటాయి కొంతమందికి సహజంగానే. సో అటువంటి అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గుర్తుతో గెలిచారండి, ఓకే రైట్. ఇప్పుడు Congress పార్టీ గుర్తుతో పోటీ చేయాలి, ఓకే. సో Congress పార్టీతో గుర్తు చేసినప్పుడు మొన్న అంటే పదిహేను నెలల క్రితమే, ఇరవై నెలల క్రితమే మీరు బీఆర్ఎస్ గుర్తుతో గులాబీ కండువా కప్పుకొని గెలిచిన వాళ్ళు, కారు గుర్తుపైన గెలిచిన వాళ్ళు ఇప్పుడు హస్తం గుర్తుకు ఓటమి అని ఎట్లా అడుగుతారని ప్రజలు అడగవచ్చు.
ఎస్
అదొక సమస్య ఉంటుంది. సో రకరకాల ఇష్యూస్ వెంటాడుతుంటాయి వాళ్ళను. సో ఫాలోవర్స్ అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. అట్లాగే ఇప్పుడు Congress పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా Congress పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వెనుక ఉన్నారా లేదా అనేది అదొక సమస్య.
వాళ్ళు అసలు వీళ్ళని ఓన్ చేసుకుంటారు కూడా సమస్య.
ఓకే, వీళ్ళని వీళ్ళని ఓన్ చేసుకోవడం చేసుకోకపోవడం అనేది ఒక సమస్య ఉంటుంది. సో దాన్ని వీళ్ళు ఓవర్కమ్ కావాలి అంటే వీళ్ళు Congress లో మింగిల్ కావాలి, కంప్లీట్గా Congress కార్యకర్తలుగా మారాలి. దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు వేరే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నిజంగానే బై ఎలక్షన్స్ వస్తాయా రావా అనేది ఇప్పుడు వీళ్ళందరూ పీడిస్తోంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో మామూలు అడ్వకేట్స్ పెట్టలేదు బీఆర్ఎస్, ఒక ఒక రేంజ్లో ఉన్న వాళ్ళనే పెట్టారు. పెట్టి గట్టిగా కేసును వాదిస్తున్నారు, కొట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో మణిపూర్ ఇంకొక కొన్ని రాష్ట్రాలకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏదో వచ్చింది, దానివల్ల ఉప ఎన్నికలు వచ్చాయని కూడా వాళ్ళు చెప్తున్నారు, అక్కడి అడ్వకేట్స్ చెప్తున్నారు.
సో ఆ జడ్జిమెంట్స్ మళ్ళీ కోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి కోర్టు
అదే వాటిని మళ్ళీ కోర్టు చేసి దీనికి అప్లికేబుల్ చేయాలనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్. బట్ అటువంటిది ఏమీ ఉండదు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విశ్వాసం.
చెప్తూ.
సో అంతిమంగా ఏం జరుగుతుందని పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరిన వాళ్ళు ఈ పది మందిగా పది మంది వెళ్ళి చేరలేదు, ఒక్కొక్కరు వెళ్ళి చేరారు అనుకుందాం, లేదా ఇద్దరిద్దరు చేరారు. చేరినప్పుడు మనందరికీ తెలుసు ఇప్పుడు ఎవరు ఏ రకంగా అది దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించినా సాధ్యమే పని కాదు.
కానీ ఇక్కడ కాదు కాదు సార్, గతంలో విలీనం చేస్తే ఇల్లీగల్ ఇష్యూస్ పోతాయి అని కూడా భావించి పదహారు మంది వచ్చేస్తారనే ప్రచారం కూడా జరిగింది.
అయితే
కానీ ఆ పదహారు మంది రాకపోగా కొత్తగా ఈ పది మందికి కొత్త చిక్కులు తెచ్చి పెడుతుంది.
ఇప్పుడు నేను అదే కదండి చెప్పింది, ఇప్పుడు విలీనం అనే process is different. Two third అంటే మొత్తం ఉన్న ఎమ్మెల్యేల్లో ఇక్కడ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఇరవై ఆరు మంది చేరాలి. ఇరవై ఆరు మంది చేరడానికి సంబంధించిన ఆపరేషన్ పూర్తయింది. సో చివరి పార్ట్ ఏదైతే ఉందో అంటే మిగతా పదహారు మంది రావడానికి సంబంధించిన ఆ ఏర్పాట్లు జరుగుతున్నప్పుడే KCR కు ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళందరినీ పిలిపించి తల ఏదో సంథింగ్ వాటెవర్ అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిపోయాయి. అక్కడ రేవంత్ రెడ్డి ఎఫర్ట్స్ ఎక్కడో సంథింగ్ దెబ్బతిన్నట్టుగా నాకు అనిపిస్తుంది. మరి రేవంత్ రెడ్డి ఎఫర్ట్సా లేకుంటే రేవంత్ రెడ్డి టీమ్ ఎఫర్ట్స్ ఏమైనా ఫెయిల్ అయ్యాయా, ఏం జరిగింది అనేది మనకెవరికి తెలియదు. అందువల్ల ఏంటంటే ఈ విలీనం అనే ప్రాసెస్ జరగలేదు కనుక వీళ్ళపైన యాంటీ డిఫెక్షన్ లా కింద వీళ్ళు అనర్హులయ్యే అవకాశం ఉంది అనే ఒక చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో టెక్నికల్గా మనం ఎక్కడ దొరకకూడదు అని వీళ్ళు అనుకుంటున్నారు.
సో అందుకని ఇవాళ వాళ్ళ పోస్టర్లో నా ఫోటోలు వాడుకున్నారని
లేదా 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 అడ్వకేట్స్ అని చెప్పి ఉంటారు. పార్టీ డైరెక్షన్ ఇచ్చి ఉంటుంది Congress పార్టీ. అందువల్లనే ఇప్పుడు రీసెంట్గా జరిగిన Congress లెజిస్లేచర్ పార్టీ సమావేశానికి కూడా వీళ్ళు వెళ్ళలేదు.
మీరు వెళ్ళకపోవడం. అవును,
అట్లాగే ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ పోస్టర్ సంబంధించి అది నేను బీఆర్ఎస్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచాను, నేను Congress పార్టీలో వెళ్ళలేదు అని చెప్తున్నాడు. ఇప్పుడు తాడి
అట్లా చెప్పినప్పటికీ ఆయనేమో ఇదే బండ్లను బీఆర్ఎస్ పార్టీ ట్రోల్ ఏం చేస్తుంది, ఆయన Congress పార్టీ కండువా వేసుకోవటం, రేవంత్ రెడ్డి సమక్షంలో ఉన్న ఫొటోస్ని ట్రోల్ చేస్తున్నారు.
ఈ ఫోటోలు ట్రోల్ చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా ఇవన్నీ కూడా కోర్టుల్లో అట్లాగే అసెంబ్లీ స్పీకర్ కోర్టులో ఈ వ్యవహారం ఫైనల్గా తేలవలసి ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ట్రోల్ చేసినంత మాత్రాన ఆ ట్రోల్స్ బేస్ చేసుకొని ఎవరు జడ్జిమెంట్ ఇవ్వడానికి లేదు. ఇక్కడ ఫైనల్ ఫైనల్గా మనం అందరం చూడాల్సి ఏంటంటే assembly speaker judgement is final అండి. నాకు తెలిసి మొత్తం ఆయన ఎప్పుడు తీసుకుంటాడు ఆ డెసిషను, ఎంతకాలం అనే దానికి సంబంధించి యాంటీ డిఫెక్షన్ లా అమలులో ఇప్పుడు అటువంటి ఒక పర్టికులర్ గైడ్లైన్స్ లేని కారణంగా
ఆయన ఆయన విచక్షణకి సో కాదు కాదు సార్, ఇప్పుడు ఈ లాలో సర్టన్ టైం బౌండ్ ఏమన్నా ఉందా, లేకుంటే ఆ స్పీకర్ విచక్షణ అధికారం?
లేదు, టైం బౌండ్ టైం బౌండ్ లేదు కనుకనే అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో ఈ ఫిరాయింపుల వ్యవహారం చాలా ఉధృతంగా జరుగుతోంది.
సో దాని మీద సుప్రీం ఏమన్నా టైం బౌండ్ ఏమన్నా లిమిట్ పెట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు బహుశా ఈ కేసులో అటువంటి ఒక కీలకమైన జడ్జిమెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తెలంగాణ ఎపిసోడ్ని తీసుకొని ఇప్పటిదాకా లేదు కాబట్టి దీన్ని చట్ట సవరణ చేయాలి, చట్టం సవరణ చేయాలి పార్లమెంట్లో.
అవును
సో యాంటీ డిఫెక్షన్ లాకు ఇంకా కూరలు రావాలి అంటే అది ఇంకా పదునుగా మనం అమలు చేయాలంటే ఖచ్చితంగా అది పార్లమెంట్లో దాని చట్టాన్ని సవరించాల్సి ఉంటుంది. దీనికి టైం బౌండ్ పెట్టండి అని సుప్రీంకోర్టు ఏమైనా జడ్జిమెంట్ ఇస్తుందా? ఇదంతా ఊహాజనితమే, మనం మాట్లాడుకుంటున్న విషయమే.
అవును అవును
సుప్రీంకోర్టు ఏమి ఇస్తుందో మనకు తెలియదు. అటువంటిది ఇస్తే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దాన్ని పాటిస్తే అది వేరే విషయం. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు పాటిస్తుంది?
వాళ్ళకు కూడా అవసరమే కదా, బీజేపీ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిష్ణాతులు.
బీజేపీ బీజే బీజేపీ ఇట్లాంటి వాటిలో ఇంకా ఇంకా అది పాండిత్యం ఎక్కువ ఉంది ఆ పార్టీకి.
అవును అవును ప్రభుత్వాన్ని కూల్చేసింది.
అనేక రాష్ట్రాల్లో అక్కడున్న ప్రభుత్వాలను కూల్చి పారేసి బీజేపీ అధికారంలోకి వచ్చిన ఉదంతాలు ఉన్నాయి.
అవును,
అందువల్ల నాకు తెలిసి బీజేపీలో ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం చేసే అవకాశం లేదు.
ఇట్లాంటి సాహసం చేసే పరిస్థితి ఉంది. Thank you sir. So ఇది ఖచ్చితంగా ఫిరాయింపు ఎమ్మెల్యేలో మాత్రం ఎప్పుడు పదవులు పోతాయో, ఎప్పుడు ఉప ఎన్నికలు వస్తాయని టెన్షన్ పట్టుకుంది. సుప్రీంకోర్టు తీర్పు వాళ్ళకి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా రాత్రిపూట నిద్ర కూడా పట్టినటువంటి రాత్రులు గడుపుతున్నట్టుగా స్పష్టమవుతుంది. సో మీరు కూడా ఈ ఎమ్మెల్యేలకి ఎందుకు భయం, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.